Welcome to Neti Charitra News channel.
అందరికీ నమస్కారం. నేను మహేష్, సిద్ధాపూర్ గ్రామం, జిల్లా నిజామాబాద్, మండలం నందిపేట. నేటి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నేను పోటీ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒకసారి పోటీ చేశాను. కొద్దిగా తేడాతో ఓడిపోయినా ఈసారి ప్రజలు నాకు సానుభూతి వ్యక్తపరుస్తూ నన్ను బలపరిచి పోటీ చేయమని ధీమానిచ్చారు. ఆ ప్రజలే ఈసారి ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని ఆశాభావంతో ముందుకెళ్తున్నాను. మరియు నేను గెలిచిన తర్వాత ప్రజలకి నా యొక్క సాయశక్తుల పనిచేస్తానని, ప్రస్తుత ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఇంటికి చేరేలా నేను కృషి చేస్తానని, మరియు నాకు దగ్గరగా ఉన్న ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో కూడా చాలా నిధులు రాబట్టడానికి సాయశక్తుల కృషి చేస్తానని నమ్ముతూ, ఈసారి నా గ్రామ ప్రియమైన ప్రజలు నాకు మంచి మెజారిటీతో ఓటు వేసి నన్ను గెలిపించి నా యొక్క విజయంలో మీ యొక్క చేయూతనిచ్చి ఈ గ్రామానికి ఇంకా సేవ చేసే అవకాశం కల్పిస్తారని ఆశిస్తాను. ఇంతకు ముందే నేను నా యొక్క ఒక స్వామి వివేక సేవ విధాత స్వచ్ఛంద సేవ సంస్థ ద్వారా నేను ఎన్నో చేసిన కార్యక్రమాలను అందరూ గుర్తించారు, చూశారు. అదేవిధంగా ఇంకెన్నో సేవలు చేయడానికి ఇంకా నాకు ఒక అవకాశం ఇస్తారని ఆశాభావంతో ముందుకెళ్తున్నాను. ఖచ్చితంగా ప్రజలారా ఈ యొక్క అవకాశం ఇచ్చి నాకు మంచి మెజారిటీతో ఓటు వేయగలరని ఆశిస్తున్నాను అందరు. మరియు ఇంతకుముందు నేను పోటీలో ఓడిపోయినా నాకు ఎమ్మెల్యే గారి పరిచయం వల్ల నా గ్రామానికి ఒక సీసీ రోడ్డు, నేను పదవిలో లేకపోయినా సీసీ రోడ్డు పోసి ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు అందింది. ఇంకా అలాగే ఇంకా ఏవైనా చేయడానికి ఎమ్మెల్యే గారి యొక్క ప్రోద్బలంతో మంచి నిధులు తీసుకొచ్చి ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, ఇంకా వాటర్ సిస్టమ్ కావచ్చు, ఇంకే సమస్యలు ఉన్నా కానీ ఆ ప్రతి సమస్యల్ని ప్రజలకు నేను ఖచ్చితంగా సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా ఈ జిల్లాలోనే ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి ఒక మంచి అవకాశాన్ని ఇస్తారని, అంతేకాకుండా నా శాయశక్తుల కృషి చేసి ఈ నా గ్రామాన్ని ఈ జిల్లాలలోనే ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే అవకాశం కల్పిస్తారని నేను ప్రతి ఒక్కరికి సవినయంగా కోరుకుంటూ, మరియు నా యొక్క సేవలు గుర్తించిన మీరు ఇంకా ఉంగరం గుర్తుకు నా యొక్క ఉంగరం గుర్తుకు ఓటు వేసి అఖండ భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుతున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్.
నిజామాబాద్ జిల్లాలో ఈ గ్రామం.
Thanks for watching. Like, share and subscribe.